అది ఎప్పుడు చేసుకుంటావు? ఎన్ని రోజులు అది నేను చెప్తావు చెప్పు.
అది పెళ్ళి మాట్లాడేది ఇక్కడ కాదు, ఇంకేమన్నా చేసుకో, నేనైతే ఇక్కడ మాట్లాడను.
ఏయ్ మీరు కూర్చో, నువ్వు మాట్లాడకపోతే స్టేషన్ పోతే ఇప్పుడు నాటకాలు ఆడక, అర్థమవుతుందా?
కాదు.
లేదండి నాకు అవసరం.
చేసుకుంటావా చేసుకోవా?
హలో చెయ్యకు.
నువ్వు చెయ్యి కాదు, చెయ్యి కాదు, కరెక్ట్ చెప్పకపోతే, కరెక్ట్ చెప్పకపోతే చెప్పు కూడా లేపుతా.
ఎందుకు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా.
ఈ అమ్మాయి ఒకతే లవరా?
ఎప్పుడు టైము?
నా అవును, ఇంకెవరు లేరు.
ఇంకెవ్వరు లేరు. ఒట్టే మీ అమ్మ మీద ఒట్టే.
ఒట్టెందుకు వేస్తాను? నీకు వేయాల్సిన అవసరం లేదు, మీడియాకి చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
సరే సరే అన్నుండు. అక్క రండి. ఈ అమ్మాయి ఎవరు?
నా లైఫ్లో ఎవరు లేరని చెప్పావు కదా.
లేరని చెప్పా. ఇప్పుడు నాకు కావాల్సింది
ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టలేదారా మీరు? ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టలేదా?
ఏంటిది?
ఏం లేదు డాడీ, తను ఏమన్నా మనీ కోసం నేను చూసుకున్నా, తను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నా.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
నా లైఫ్ని ఎందుకు పాడు చేస్తావురా నువ్వు?
ఏం చేద్దాం అనుకున్నావు అసలు? ఏం చేద్దాం అనుకున్నావు అసలు నువ్వు?
నా లైఫ్ని ఎందుకు పాడు చేస్తావు?
చెప్పు, లైఫ్ అంతా చెప్పు తొందరగా. రే, ఇద్దరు పిల్లలు జీవితం నాశనం చేస్తారా? నాశనం చేస్తావా?
ఏం మాట్లాడతారో మీకు తెలుసు కదా. అక్క నువ్వు లోపలికి వెళ్ళిపోక, ఆ రూమ్లోకి వెళ్ళిపో. అక్క మీ లవర్ వచ్చి మీ లవర్ వచ్చి, అక్క మీ లవర్ వచ్చినాక నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, నేను ఒక్కదాన్ని నేనా నీకు లవర్ను, నువ్వు గట్టిగా అడుగు సరేనా? ఈడికి ఎందుకు పిలుస్తున్నావు అన్న అడిగిండా? అడగలే. నేను ఈడున్నా రా అన్నావా, వస్తున్నా అన్నాడా? డన్. వీళ్ళు ఎవరు అంటే ఏం చెప్తావు? ఎందుకు వీడియో తీస్తున్నా అంటే
అంటే ఒక వీడియో ఉండాలి కదా మనకి ఎప్పటికైనా సేవ్.
చెప్పకు, వీడియో గీడియో ఏం చెప్పకు. నువ్వు అడుగు, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, 7 సంవత్సరాల నుంచి లవ్ చేసినావు అన్న అడుగు, చెప్తా. సిద్ధు అండి,
సిద్ధు
మీకు శైలజ అన్న అమ్మాయి కాల్ చేసిందా?
కాల్ చేసింది ఇప్పుడే.
ఆ అమ్మాయి ఆ సిద్ధుయే కదా, లోపలికి రండి, నేను చెప్తా లోపలికి.
అవును. ఎవరు మీరు?
ఏం జరుగుతుంది ఇక్కడ?
అమ్మాయి మా ఫ్రెండ్ అండి.
ఆ,
అయితే ఒక చిన్న పర్సనల్ ప్రాబ్లం వచ్చింది, అందుకే కాల్ చేసింది.
ఆ.
కూర్చోండి. అమ్మాయి మీకు ఎన్ని ఇయర్స్ నుంచి లవ్?
ఎందుకు అడుగుతున్నారు మీరు?
అమ్మాయికి ప్రెగ్నెన్సీ 8 మంత్స్ ఇప్పుడు.
ఆ. అయితే మీకేంటండి? మీరు ఎందుకు పిలిపించారు ఇక్కడ?
ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు
ఏం జరుగుతుంది ఇక్కడ?
అవును, ఒక్కసారి పోయింది.
అడుగు.
ఆ? చేసుకుంటా చేసుకుంటా అంటున్నావు.
అది కాదే, నాకు ఇప్పుడు ఎందుకు కాల్ చేసావు నువ్వు?
సిన్సియర్గా నన్ను లవ్ చేస్తాను లేవా?
అమ్మాయి ప్రెగ్నెన్సీ, ఇప్పుడు ప్రెగ్నెన్సీ తీయలేరు ఆల్రెడీ.
నన్ను ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
అమ్మాయి 6 మంత్స్ దాటిపోయింది, అర్థమైందా?
చేసుకుంటావా చేసుకోవా?
ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అమ్మాయిని? కన్ఫర్మేషన్ కోసం పిలిచినాము. నేను ఆ అమ్మాయి ఫ్రెండ్ని.
నువ్వు ఇట్లా చేసుకుంటా చేసుకుంటా అని దాటేస్తా ఉన్నావు. ఇంకెప్పుడు చేసుకుంటావు? ఒకసారి ప్రెగ్నెన్సీ పోయింది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది, ఇప్పుడు తీసుకోలేను.
అయితే ఏమన్నా ఉంటే బయట ప్రైవసీగా మాట్లాడుకోవాలి కానీ ఇదేంటి?
అది ఎన్నిసార్లు?
దీనికా కాల్ చేసింది నువ్వు? ఆ?
అవును, మరి ఏదో ఒక సొల్యూషన్. పెళ్ళి అయితే చేసుకోవాలి కదా, అది ఎప్పుడు చేసుకుంటావు? అది ఎప్పుడు చేసుకుంటావు? ఎన్ని రోజులు అది నేను చెప్తావు చెప్పు.
అది పెళ్ళి మాట్లాడేది ఇక్కడ కాదు, ఇంకేమన్నా చేసుకో, నేనైతే ఇక్కడ మాట్లాడను.
ఏయ్ మీరు కూర్చో, నువ్వు మాట్లాడకపోతే స్టేషన్ పోతాం ఇప్పుడు.
కాదు,
నాటకాలు ఆడక, అర్థమవుతుందా? ఆ పిల్లకు ప్రెగ్నెన్సీ ఇప్పుడు 6వ నెల దాటింది, 7వ నెల ప్రజెంటు.
మాట్లాడమేంది?
తీయరు ఎవ్వరు.
చేసుకోనంటే అది ఏంది అసలుకి? సంబంధం లేదంటే?
ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే ఆ పిల్ల పరిస్థితి ఏంది?
ఆ?
తనెవరు తనకు చెప్పుకో, నాకు అవసరం ఏ.
ఏయ్ నేను వాళ్ళ ఫ్రెండ్ని, నేను ఏడికి వెళ్ళిపోతాను, చెంపాలు వలుగుతాయి వెళ్ళిపోతా అంటే. నువ్వు ఆ పిల్ల దగ్గర ఆ పిల్ల దగ్గర
ఎందుకు లొల్లి చేస్తున్నారు? ఎందుకు లొల్లి చేస్తున్నారు?
చూపించినట్టు నా దగ్గర చూపియకు, అర్థమవుతుందా? నా దగ్గర చూపియకు నీ పొగరు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఆ పిల్లని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు?
ఏ అవి మాట్లాడుకోవాల్సింది మేమిద్దరం.
ఇప్పుడు ఆ పిల్ల ప్రెగ్నెన్సీ, అర్థమవుతుందా? నేను మీడియా నుంచి మాట్లాడుతున్నా.
ఓకే ఓకే మేడం, మేము లవర్స్, మీడియా మాకు అసలు ఇన్వాల్వ్ లేదు, మీడియాతో మాకు లేదు.
మీడియా లా నేను ఇన్వాల్వ్ అవుతా, నేను ఒక ఆడపిల్లని కాబట్టి ఇంకొక ఆడపిల్ల జీవితంలో ఇన్వాల్వ్ అవుతా.
ఏమే చెప్పు, వాళ్ళకి చెప్పు, మీడియాకి చెప్పేసి.
చెప్పు చెప్పమ్మా, ఏంది అడుగు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు?
ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
నువ్వు మీడియాలో అడగాల్సిన అవసరం లేదు. నువ్వు
ఇక్కడనే తెలిసిపోవాలి, బయట అవసరం లేదు, ఇక్కడ తేలిపోవాలి.
7 ఇయర్స్ నుంచి ఏంది వినేది?
వింటావా వినవా? ఆ?
హలో,
ఎక్కడికి పిలిపించావు? ఏం అడుగుతున్నావు?
నీకు
అక్కడ నాకు
అర్థమవుతుందా నీకు?
ఈ పిల్ల ఒకతే లవరా?
అర్థమవుతుంది.
ఆ?
నేను చెప్తున్నా, ఈ పిల్ల ఒకతే లవరా నీకు?
అయ్యా అవును.
ఇంకొవ్వరు లేరా?
ఎవ్వరు లేరు.
ఈమె ఒకతే కదా.
ఏమొక్కతే
డన్. ఈ పిల్లని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు?
అవన్నీ అవసరం లేదండి నాకు అవసరం.
చేసుకుంటావా చేసుకోవా?
హలో, చెయ్యకు.
నువ్వు చెయ్యి కాదు, కరెక్ట్ చెప్పకపోతే,
ఎందుకు? మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా.
చెప్పు కూడా లేపుతా.
మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా.
మీరిద్దరు మాట్లాడేది లేదు, వీడియో రన్ అవుతుంది.
ఆ?
అక్కడ చూసినావా?
నాతో తనతో మాట్లాడు.
వీడియో రన్ అవుతుంది. పక్క రూమ్లో అబ్బాయిలు ఉన్నారు చూడు, ఇక్కడ వీడియో రన్ అవుతుంది.
ఏంటి ఈ రచ్చ?
నేను చెప్తున్నా ఏందో, నువ్వు
అది ఎప్పుడు చేసుకుంటావు అనేది
ఏంటి?
ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి ఇక్కడ చెప్పు.
చెప్పాలి కదా, మరి చెప్పాలి కదా.
హలో, వీడియో రన్ అవుతుంది ఆల్రెడీ. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అమ్మాయిని?
చేసుకుంటా లేకపోతే ఇట్లా వాటర్ చేస్తామని.
నాకు టైం ఉందండి, టైం ఉంది.
సరే, ఈ అమ్మాయి ఒకతే లవరా?
ఎప్పుడు టైము?
అవును, ఇంకెవరు లేరు.
ఇంకెవ్వరు లేరు. ఒట్టే మీ అమ్మ మీద ఒట్టే.
ఒట్టెందుకు వేస్తాను? నీకు వేయాల్సిన అవసరం లేదు, మీడియాకి చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
సరే సరే అన్నుండు. అక్క రండి. ఈ అమ్మాయి ఎవరు?
లవరే తను.
తను లవరే, ఈమె లవరే. మాట్లాడు.
నువ్వేం చెప్పావు? నా లైఫ్లో ఎవరు లేరని చెప్పావుగా. అడిగినప్పుడల్లా కొట్టావు కదా.
ఎవరి అమ్మాయి?
నీకు ఎలా తెలుసు?
నాకు తెలుసు, మీడియా కాబట్టి నాకు తెలుసు.
ఎట్లా తెలుసు
ఆ అమ్మాయి వచ్చి ప్రాబ్లం చెప్తే నాకు తెలుసు.
ఓకే అండి, ఒక్క నిమిషం అండి, నీకు మొత్తం చెప్తానండి.
చెప్పు,
ఎవరు తను? ఎవరు? నీకు ఎలా తెలుసు?
నీకు తెలియాలి ఎవరన్నా? ఎట్లా తెలుసుకున్నా?
ఎందుకు కాల్ చేసావు నువ్వు?
నువ్వు
దేనికి కాల్ చేసావే నువ్వు? ఈ పంచాయతీ పెట్ట నీకు చేసావా? నార్మల్గా మాట్లాడితే నేను ఇంట్లో మాట్లాడేవాడినే కదా.
ఏం మాట్లాడతావు?
మళ్ళీ ఈమె ఈ అమ్మాయి మ్యాటర్ ఏంది అంటే నన్ను లవ్ చేసుకుంటే ఈ అమ్మాయి కూడా లవ్ చేస్తున్నావా?
నీకు అవన్నీ అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు?
నీకు చేసుకోవాల్సిన
నీ లైఫ్ నీతో షేర్ చేసుకుంటా వేరే వాళ్ళతోనా?
నీకు హలో, ఎవరు మీరెవరు?
ఏయ్, ఎందుకు కొడుతున్నావు ఆమెని? ఎందుకు కొడుతున్నావు?
ఇన్వాల్వ్ అవ్వ నీకు మీరెవరు
ఆగు. ఇప్పటిదాకానే లవర్ లేదు అని మాట్లాడినావు, ఇప్పుడు ఈ అమ్మాయి లవరు, ఈమె లవరు, ఏంది ఇది? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నావా? అక్క మాట్లాడు, ఏం మాట్లాడతావు
నువ్వేం చెప్పావు? నా లైఫ్లో ఎవరు లేరని చెప్పావు కదా.
లేరని చెప్పా. ఇప్పుడు నాకు కావాల్సింది
ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టలేదారా మీరు? ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టలేదా?
హలో
ఎంతమంది లైఫ్ని స్పాయిల్ చేస్తారు మీరు?
హలో,
ఎంతమంది లైఫ్ని స్పాయిల్ చేస్తారు చెప్పు?
చెప్పు. ఆమె అడుగుతుంది కదా, ఆమె దగ్గర డబ్బు, ఆమె దగ్గర సుఖము.
ఎంతమంది లైఫ్ని స్పాయిల్ చేస్తారు? నా దగ్గర వచ్చావు, మళ్ళీ అమ్మాయి దగ్గర వెళ్ళావు. మరి అమ్మాయి ఉందని నీ లైఫ్లో అమ్మాయి ఉన్నప్పటికీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు మరి నువ్వు?
ఇప్పుడైతే ఏంటి?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు మరి నువ్వు?
ఏంటి?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంటున్నా నేను.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా చేసుకో?
ఎందుకే మాట్లాడుతున్నావు ఇప్పుడు?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఇట్లా?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు చెప్పు. అమ్మాయి ఉన్నప్పటికీ నా దగ్గర ఎందుకు వచ్చావు? నా లైఫ్లో ఎందుకు వచ్చావు?
చెప్పా నీకేమని చెప్పా నేను?
ఏమని చెప్పావు? ఎవరు లేరు నా లైఫ్లో అని చెప్పావు కదా.
ఏమని చెప్పా? అవును,
మరి ఆ అమ్మాయి ఎవరు మరి?
తనకి నేను చెప్పుకుంటా, చెప్పుకునేది ఇప్పుడు
మాట్లాడు
తనకి నువ్వు
అవసరమా?
ఇప్పుడు,
చెప్పుకుంటావు,
మళ్ళీ ఏం
మాట్లాడు.
ఏం చెప్పుకుంటావు చెప్పు
చెప్తావు?
లేదే.
ఆమెకి.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరిద్దరు?
ఏం నువ్వు అమ్మాయి విషయం ఎట్లా ఎందుకు దాచు నా దగ్గర?
ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎవరు వద్దు అయితే ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
నువ్వు లవ్ చేస్తున్నావు అని ఇక్కడనే మాట్లాడాలా?
మరి ఇంకేడ మాట్లాడాలి చెప్పు.
ఇంకేడ మాట్లాడతావు?
ఏడ మాట్లాడితే నువ్వు మాట్లాడతావు? ఏడ మాట్లాడితే నువ్వు మాట్లాడతావు చెప్పు.
నువ్వు ఫస్ట్ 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 షర్ట్ వదులు,
ఏడ చెప్పు,
ఎందుకు వదులుతావు
ఏ
ఇదంతా ఎందుకు చెప్పలేవు నువ్వు?
షర్టు?
నీ మొత్తం తెలుసు నాకు, నీ గురించి మొత్తం తెలుసు.
ఏంటి తెలుసు నీకు? ఏంటి తెలుసురా?
నువ్వు
నా దగ్గర తిన్నప్పుడు, తాగినప్పుడు, నా దగ్గర పడుకున్నప్పుడు తెలియదా అన్నీ? ఇప్పుడు తెలిసి వచ్చిందా నీకు?
ఇక్కడ మాట్లాడతావా?
నా దగ్గర పడుకున్నప్పుడు నీకు తెలీదా?
అవన్నీ ఇక్కడ అవన్నీ ఇక్కడ మాట్లాడతావా?
నా దగ్గర పడుకున్నప్పుడు తెలీదా నీకు? నా దగ్గర పడుకున్నప్పుడు తెలీదా నీకు అని అంటున్నాను.
ఎందుకు మాట్లాడుతున్నావు?
చున్నీ తీసి.
అవన్నీ నీకు తెలుసు కదా. నా దగ్గర పడుకొని ఉన్నప్పుడు నీకు తెలీదా? పడుకున్నప్పుడు తెలీదా?
అంటే ఇవన్నీ జరిగిపోయినాయి.
చెప్పు,
ఏంది ఆమె గురించి తెలుసు అంటున్నా, ఏం తెలుసు అంతగానం?
ఏం తెలుసు నీకు?
ఏం తెలుసో తనకు తెలుసు,
అదే ఏం తెలుసు
ఏంటది?
ఏం తెలుసో తనకు తెలుసు,
అదే ఏంటి?
నీకు?
ఏం చేయాలో నాకు
అదే
హలో హలో,
తెలుసు.
ఏంటి?
ఓవర్ యాక్షన్ చేయకు. నీ గురించి ఈడ అందరికీ తెలుసు, అర్థమవుతుందా?
ఏ ఏంటి?
ఈ పిల్ల కడుపు చేసుడు, ఆమె దగ్గర వండుకున్నాడు, ఆమె దగ్గర పైసలు దొబ్బుడు, నాటకాలా ఇవన్నీ?
ఎవరి దగ్గర పైసలు అబ్బాయి?
ఇద్దరి దగ్గర పైసలు తీసుకోలే నువ్వు?
ఎవరి దగ్గర?
ఆమె
ఏమే
బండి కొన్నప్పుడు తెలీదా?
అనవసరంగా
పొలం కొన్నప్పుడు తెలీదా?
కాదే, నీకెన్ని పెట్టానే, నీకెన్ని పెట్టానే నేను?
నీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని చూసుకున్నప్పుడు తెలీదా?
దాని దగ్గరనే 4 లక్షల దాకా తీసుకున్నావు, అర్థమవుతుందా?
నా కాడ ఏం డబ్బులు తీసుకోలేదా?
నీకెన్ని పెట్టా అది చెప్పు, నీ దగ్గర తీసుకున్నా చెప్ప.
సరే, ఈమెకి ఎన్ని తీసుకున్నావు?
నా దగ్గర నుంచి తీసుకెళ్ళి ఆమెకు పెట్టావా నువ్వు?
అవును, తన దగ్గర తీసుకున్నా నేను తనకిచ్చే,
ఆమె దగ్గర
నా దగ్గర నుంచి తీసుకెళ్ళి నువ్వు ఆమెకు పెట్టావా?
తన దగ్గర. ఏ నువ్వు ప్రతిసారి
ఆగాగు, షర్టు
నా దగ్గర పెట్టావా? ఆమె దగ్గర పెట్టావా? నా దగ్గర
షర్ట్ బట్టలు తీయకు.
కాదు అంతా పడుతుంది, అర్థమవుతుందా?
తీసుకెళ్ళి అంటున్నాను నేను.
నువ్వు పెట్టావు, నేను నీకు మళ్ళీ పెట్టేసాను.
ఆగాగు, ఆమె దగ్గర తీసుకున్న పొలం కొన్నావు, బండి కొన్నావు, ఉన్న గోల్డ్ కొన్నావు, ఇవన్నీ కొన్నావు, మీ ఇంట్లో సామాను కొన్నావు, ఆమె దగ్గర తీసుకునే కొన్నావు కదా.
పొలం మా పేరెంట్స్ కూడా ఇచ్చారు.
దౌడ వలగడతావు, దౌడ చెంప చెంప అనవసరంగా తుక్కు తుక్కు అవుతావు.
మనీ మనీ మనీ
ఇప్పుడు చెప్తున్నా, తుక్కు తుక్కు అవుతావు. పిల్లలను చూసినావు కదా ఎంతమంది ఉన్నారో, తుక్కు తుక్కు అవుతావు. మనీ మొత్తం ఆమె పైసలు,
ఓకే.
నా దగ్గర నుంచి తీసుకెళ్ళి ఇంట్లో కొన్నా
ఏ ఏ పొలం పొలం
ప్రతి ప్రూఫ్
కాకుండా దానికి మేపినావు.
పొలం డబ్బులు మనీ మొత్తం నువ్వు ఇచ్చావా నాకు, లేదా మా పేరెంట్స్ సగం ఇచ్చారా?
ఇంకా నాకు అవన్నీ తెలియదు, ఎవ్వరు ఇవ్వలేరు నీకు.
అంత లేదు, మొత్తం 27 లక్షల ఆమెనే ఇచ్చింది.
ఏ కాదే, అసలు అవన్నీ కాదు, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు న్యూసెన్స్?
ఇక్కడ ఎందుకు పెడుతున్నా ఏంది అసలు?
నువ్వు ఎక్కడ దొరుకుతున్నావని, ఎక్కడ
ఎక్కడ
ఏడ
దొరుకుతున్నావని?
దొరుకుతలేవు కదా నువ్వు.
దొరుకుతున్నావు ఈమె?
అక్కడేం లేదని నా దగ్గరకు వస్తుంది, నా దగ్గర ఏం లేదని అక్కడికి వెళ్ళిపోతున్నావు. నా అవసరం తీరిపోయినాక ఆమెది అవసరం, ఆ అవసరం తీరిపోయినాక ఆ అవసరము.
ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
కాదే, వారం దాకా సోషల్ మీడియాలో వాసిపోద్ది మనకి.
ఆ సోషల్ మీడియాలో అమ్మ వాసిపోతుందని ఎప్పుడు ఆలోచిస్తున్నావా?
అవును మరి నువ్వెవరిని చేసుకుంటావు? ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తావు? ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తావు ఇట్లా?
పడుకున్నప్పుడు తెలియదా? తిన్నప్పుడు తాగినప్పుడు తెలియదా?
సరే నేను మాట్లాడుతా, తర్వాత మాట్లాడుతా.
ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు తెలిసి తానా నేనా ఏదో ఒకటి తెలిసి.
ఏంది అప్పుడు కాదు ఇప్పుడు మాట్లాడు.
చెప్తే విను.
అవన్నీ అనవసరం, ఇక్కడ తెలిసిపోవాలి. తానా నేనా అవసరం లేదు.
నా మాట
ఇప్పుడు తెలిసి తను కావాలా నేను కావాలా, ఒకటే మాట.
తో తర్వాత మాట్లాడు.
తర్వాత అవసరం లేదు. ఇండైరెక్ట్గా తను ముంగట చెప్పేసి, మీడియా ముంగట చెప్పేసి, నేనా తనా, నన్ను చేసుకోదలుచుకున్నావా ఆమెనా?
నాకు కోపం తెప్పించుకోను. ఈ ఒక్కసారి విను, నేను
వాళ్ళ అమ్మ నాయన వీళ్ళు.
అవసరం లేదు, అవసరం లేదు.
వింటా. హలో, మీకు అవసరం లేదండి.
హలో, లోపల ఆల్రెడీ మీ అమ్మ నాయన పొద్దున్నే వచ్చారు, అర్థమవుతుందా? పొద్దున్నే ఈ రామాయణం అంతా జరిగిర్రు.
ఏ ఏం చేస్తున్నారు?
ఆగాగు, ఆంటీ రండి, అంకుల్ రండి. ఈయన మీ అబ్బాయి. పొద్దున్న నుంచి అడుగుతారు కదా ఎందుకు కూర్చోబెట్టిన ఎందుకు కూర్చో, వీళ్ళు పొద్దున్నే పిలిపించిన నేను. ఈ అమ్మాయి మాట్లాడినప్పుడు పొద్దున్నే వచ్చిర్రు. ఈ అబ్బాయి వచ్చేదాకా రివీల్ చేయొద్దని లోపల కూర్చోబెట్టిన. సో ఎందుకు కూర్చోబెట్టిర్రు ఎందుకు కూర్చోబెట్టిర్రు అని అడుగుతారు కదా. ఈయన మీ అబ్బాయా?
అబ్బాయి తెలుసమ్మా?
ఈ పిల్ల మీకు తెలుసు, ఈమె మీకు తెలుసా?
తెలుసండి.
తెలీదమ్మా.
తెలీదండి.
ఈమె ఎవరో అడగండి.
ఎవరు అబ్బాయి?
లవర్.
లవరా? మరి
పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
మరి ఆమె ఏం చేసుకుందాం అనుకున్నావు?
ఏం చెప్తావు? నీ కొడుకు ఈ ఆమెతో వండుకొని ఆమెతో పైసలు తీసుకొని ఈమెతో వండుకొని ఈమెతో పైసలు తీసుకోండు. ఏంది ఏం నడుపుతురు ఇంట్లో సత్రాలు?
ఏయ్ ఏంటిది?
నా దగ్గర నుంచి తీసుకెళ్ళి ఆమెకు మేపుతుండు. మీ ఊర్లో పొలాలు గిలాలు మీ అవసరాలన్నీ నా దగ్గర తీసుకెళ్ళి నా దగ్గర నుంచి తీసుకెళ్ళి
నీ దగ్గర
ఏయ్
ఆగు, నీ దగ్గర 2 ఎకరాల పొలం ఎవరు కూడా నీ కొడుకు సంపాదించుకున్నాడా?
మిమ్మల్ని మేపేది ఆయన.
ఉద్యోగం చేసుకున్నాను అన్నాడు,
ఈమె దగ్గర తీసుకొని కొన్నాడు.
ఉద్యోగం ఏడ ఉద్యోగం చేస్తుండు నీ కొడుకు?
ఏమో తెలీదు.
నువ్వు తండ్రివేనా?
ఏడ ఉద్యోగం చేస్తుండు?
చెయ్యి ఎయ్యి.
ఏయ్ ఏంటిది? చెప్పుది, చెప్పు, ఏంటిది ఇక్కడ?
డాడీ డాడీ డాడీ, నేను తర్వాత మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడలేను, అర్థం చేసుకోండి.
ఎందుకు మాట్లాడలేవు? నువ్వు ఇప్పుడే మాట్లాడాలి. నువ్వు ఇప్పుడు మాట్లాడకపోతే కాదు, నువ్వు పోలే వీడికని.
ఏంటిది?
ఏం లేదు డాడీ, తను ఏమన్నా మనీ కోసం నేను చూసుకున్నా, తను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నా.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
నా లైఫ్ని ఎందుకు పాడు చేసినావురా నువ్వు?
ఏం చేద్దాం అనుకున్నావు అసలు? ఏం చేద్దాం అనుకున్నావు అసలు నువ్వు?
నా లైఫ్ని ఎందుకు పాడు చేసావు?
చెప్పు, లైఫ్ అంతా చెప్పు తొందరగా.
మా అబ్బాయి అయితే అలాంటోడు కాదండి.
ఏంటిది?
ఇంట్లో ఉండేవాడు.
అన్నీ ఎలాంటి వాడు కాదమ్మా. ఇంట్లో అన్ని మంచి చూసుకున్నప్పటికీ మంచిగా సంపాదించి పెడతాడు అనుకుంటున్నావు.
నువ్వు కూడా ఒక ఆడదానివే, నల్లికుంట్ల దానిలాగా చేయక, అర్థమవుతుందా?
మరి ఎవరన్నా వచ్చి ఎవరన్నా వచ్చి పిలిస్తే వెళ్ళేవాడు కాదు.
ఆమె కూడా ఆడదే, ఈమె కూడా ఆడదే.
వాళ్ళ జట్టు పట్టే
నువ్వు
తీసుకొచ్చి పెట్టినప్పుడు
కాకపోయినా
ఈ సత్తమ్మ మాటలు మాట్లాడకు, సత్యపురుష మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
చక్కగా తిని పడుకున్నావు అమ్మ ఇంట్లో.
జట్లు బట్టి ఎలా తయారయ్యారు?
లేదు జట్లు పట్టి
ఏంటమ్మా అది?
ఇప్పుడు నీ కొడుకు నుంచి మాకు ఆన్సర్ రావాలి, లేకపోతే పోలీస్ స్టేషన్కి పోవాలి.
ఏం చేద్దాం అనుకున్నారా?
నాకు ఆన్సర్ కావాలి.
చెప్పు తొందరగా.
ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నావు.
ఇద్దరు పిల్లలు.
మంచి తీసుకొచ్చి పెడుతున్నప్పుడు మంచిగా పడుకొని తిన్నారు ఇంట్లో.
నువ్వెందుకు ఎందుకు నువ్వు?
ఏంటి మరి? ఏంట్రా మరి నువ్వు ఏంటి? ఎందుకు తీసుకెళ్ళావు నువ్వు? ఎందుకు తీసుకెళ్ళావు అన్ని?
ఏంటిది?
నా దగ్గర తిని నన్ను ఎందుకు మోసం చేసావు మరి?
నీకు తెలుసు.
అమ్మలాగా అయ్యేలాగా చూసుకుంటాను అన్ని యాక్టింగ్లు ఎందుకురా మరి నీకు?
ఏ నా పేరు చెప్పనన్నావు కాదే, నా పేరు చెప్పనన్నావు నువ్వు.
అన్ని ఎందుకు నీకు? అన్ని ఎందుకు నీకు? అన్ని ఎందుకు? పేరు చెప్పలేదు మరి. ఇప్పుడు అమ్మాయి వచ్చి నా దగ్గర గొడవ పడుతుంది.
ప్రైవసీగా ఉంటా నువ్వు, ప్రైవసీ.
అమ్మాయి వచ్చి గొడవ పడుతుంది. ఇప్పుడు మీ అమ్మాయి వచ్చారు, ఇప్పుడు మాట్లాడు వీళ్ళ ముందు
ఒక్క నిమిషం,
వాళ్ళ ముగ్గురు చెప్పు మరి సమాధానము, వాళ్ళ ముగ్గురు సమాధానం చెప్పు
మాట్లాడు. అమ్మాయి వచ్చింది మాట్లాడు,
నువ్వు
మరి.
సమాధానం చెప్పు ఏదనేది
ఒక్క నిమిషం ఆగుతావా?
ఆమె గురించి ఆమె వాళ్ళకి తెలియదు కదా, చెప్పు మరి.
ఆగుతావా?
ఒరే ఏంట్రా గొడవ
ఏంటి ఇవన్నీ
ఎవరు
మాకిది?
గొడవలన్నీ ఏంటి అసలు?
ఇంట్లో గొడవ అంతా బయట పెడుతున్నావు ఎలా? ఇదే ఎలా?
చెప్పు, ఆమె గురించి తెలియదు కదా, నా గురించి తెలుసు కదా.
మాట్లాడింగా.
ఏమన్నావే నువ్వు?
ఏమన్నాను నేను?
నువ్వు ఎవ్వరికి తెలియకుండా నేను
ఏమన్నాను? తెలియకుండానే ఇన్ని రోజులు నాకు మెయింటైన్ చేసావు కదా, ఇప్పుడు నీ లవర్కి తెలిసింది కదా మరి.
ఉంటానంటే
ఆగాగు, ఎవ్వరికి తెలియకుండా నీకు పైసలు ఇస్తా, నీతో వండుకుంటా అని ఏ ఆర్థిక చెప్పది, అర్థమవుతుందా?
నీ లవర్కి తెలిసింది కదా. ఎన్ని రోజులు ఇలా తెలియకుండా పడుకుంటున్నావు, తెలియకుండా తీసుకుంటావు, అన్నీ చేస్తున్నావు.
ఏ అది చెప్పని ఈ నాటకాలు ఆడినాక దౌడలు వలుగుతాయి.
ఎన్ని రోజులు తెలియకుండా చేస్తావు ఇంకా?
ఎవరికి నీకు అట్లా చెప్పని.
నీకేం కావాలి?
నాకు ఇద్దరికి న్యాయం కావాలి, ఇద్దరికి పెళ్ళిళ్ళు కావాలి ఇప్పుడు.
నీకేం? ఏం చేయను, ఏం చేయను.
మరి ఎందుకు
ఏం చేయాలనుకున్నావు నువ్వు? ఏం చేయాలనుకుని వచ్చావు నువ్వు నా లైఫ్లో?
ఆగాగు, ఏం చేయాలంటే ఎందుకు వాళ్ళిద్దరితో వండుకొని వాళ్ళిద్దరు పైసలు ఎందుకు తీసుకున్నావు నువ్వు?
ఒరే పరువంతా తీస్తున్నావురా నువ్వు.
ఎవరు చెప్పారు తన దగ్గర పడుకున్నానా?
ఎందుకు వచ్చావు మా లైఫ్లో?
దాని దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, చూపిస్తా. దాంతో పెళ్లి చేసుకుంటావా?
సరే చూపించు, నా చూపించు.
తీయక్క నీ దాంట్లో ఉన్న మూడు.
నువ్వు పడుకునే అన్ని చూపెడతాను పట్టు. ఇగో చూడు, చూడు ఇవన్నీ.
ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు?
నీకు అవసరమా?
ఇప్పుడు ఆగాగు,
మరి మరి లేదన్నావు కదా
నీకు ఏ
ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు?
ఇప్పుడే, ఇప్పుడే లేదన్నావు కదా, ఇప్పుడే లేదన్నావు కదా, ఇప్పుడే లేదన్నావు కదా,
రే
నీకు తెలిసే, నీతో వస్తే ఇదే ఇదే
ఇప్పుడే ఏం లేదన్నావు కదా. మరి తెలుసు కదా, తెలిసినప్పుడు ఎందుకు
ఏమిది?
ప్రతిసారి ఉంటేగా, పరువు ఉంటే కదా.
వచ్చావు మరి? పరువు ఉంటే కదా నీకు తెలియాలి అది. ముందు నా లైఫ్లో వచ్చినప్పుడే తెలియాలి నీకు అవన్నీ.
ఆమె ఆమె పరుగినప్పుడు
అలాంటి వాళ్ళతో తిరిగినప్పుడు లేదా?
నా లైఫ్లో తిరిగినా, నా వెంబడి తిరిగినప్పుడే తెలవాలి నీకు
ఒరే ఏంట్రా ఎదురు పరువంతా
మీ
లైఫ్.
తీస్తున్నావు నువ్వు?
కొడుకుని ఎట్లా బుద్ధ ఇచ్చారో.
రే ఇద్దరు పిల్లలు జీవితం నాశనం చేస్తారా? నాశనం చేస్తావా?
డాడీ ఒక్క నిమిషం డాడీ,
ఏ ఒక్క నిమిషం రా.
ఏ
ఇద్దరు జీవితాలు నాశనం చేసి మా బరువు అంతా బయట పెట్టావు. ఎలాగైనా నేను పెంచింది?
వస్తే తర్వాత మాట్లాడదాం.
ఏయ్ ఏయ్
తర్వాత కాదు, నువ్వు ఇక్కడే తెలిసి తర్వాత కాదు, నువ్వు
రే
ఏడి తర్వాత కాదు,
ఏ
బయటికి అవసరం లేదు.
తర్వాత బయటికి అవసరం లేదు.
ఎక్కడికి పోయేది నువ్వు?
ఇక్కడ చెప్పేసి వెళ్ళు, ఏడికి వెళ్తావు?
ఇక్కడే చెప్పేసి
ఏం చెప్పినా ఇక్కడ చెప్పేసి వెళ్ళు, ఏడికి వెళ్ళాల్సిన
ఏడికి వెళ్తావు చెప్పేసి.
ఏంటిది?
నువ్వు తను చేసుకుంటావా నన్ను చేసుకుంటావా ఏదో ఒకటి తెలిసి.
అవసరం లేదు, చెప్పేసి వెళ్ళు.
హలో మేడం, ప్లీజ్ మేడం,
అనవసరంగా పోలీస్ స్టేషన్ పోదామా? పోలీస్ స్టేషన్ పోదామా?
మేడం మేము
ఏంది
నేను
మాట్లాడదాం,
బే నువ్వు మాట్లాడేది?
కాదు,
మేము
ఏంది
ఇప్పుడు మీ
మాట్లాడదాం.
ఏంది మాట్లాడతావు?
మమ్మీ డాడీ కూడా ఉన్నారు కదా, ఇక్కడ చెప్పేసి అవసరం లేదు,
ఏయ్
ఈ మాటలు బయటకు రాకుండా
అవసరం లేదు.
పోయి
చెయ్యాలరా. ఇప్పుడు బయట ఏంటి?
ఏందనేసి ఇక్కడే చెప్పేసి వెళ్ళిపో నువ్వు.
అర్థమైందా? ఎవరికి
తనా నేనా,
ఏం చేయాలి,
నువ్వు
ఎవరు కావాలి?
ఏం చేయాలి?
తనా నేనా,
ఇలా
ఎవరు కావాలి
ఎందుకు అరుస్తున్నారు?
చేస్తున్నావు?
నీకెవరు కావాలి?
తనా నేనా?
అన్న నీ ఇష్టం అబద్ధాలు మాట్లాడాలని నీకెవరు కావాలి
ఎవరు కావాలి చెప్పు? తను కావాలా నేను కావాలా? అదే చెప్పు ఫస్ట్.
చెప్పు, ఎవరు కావాలో
చెప్పు.
రోడ్డు మీద తెచ్చావురా పరువు.
లేదు. ఇప్పుడు అమ్మాయి కాబట్టి ఈ అమ్మాయికి ఎవరినైనా ఇచ్చి పెళ్లి చేసాము, ఆమెను పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో ఆమెని.
నేను ఎటు పోవాలి? నా వెనక ముందు ఎవ్వరు లేరు, మా అమ్మాయ్యే లేరు, ఎవ్వరు లేరు నా లైఫ్లో.
లేదు, తనతో లైఫ్ లాంగ్ జర్నీ ఉంటుంది, కానీ మ్యారేజ్ మాత్రం తను
నేను ఒక్కదాన్నే సింగిల్గా ఉన్నానని నీకు తెలుసు కదా.
ఆగాగు, ఏంది ఏంది ఏంది?
చేసుకుంటా.
ఆగాగు ఆగాగు, అక్కడ జరుగు అమ్మ, నా వీడికిరా. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
తనతో లైఫ్ లాంగ్ జర్నీ ఉంటుంది, తను మాత్రం మ్యారేజ్ చేసుకుంటా.
ఏందిరా ఈమెతో తనతో అట్లనే ఉంటావు, ఆమెతో మ్యారేజ్ చేసుకుంటావా?
ఎలా కనిపిస్తున్నావురా నీకు? పడుకోవడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరా నీకు? పడుకోవడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరా నీకు?
వరో
ఇజ్జతి చేయకరా.
ఎందుకు
ఆగు ఆగు
నీకు ఏమని చెప్పా?
ఎందుకు
ఆగు.
రే
ఎందుకు ఎన్ని రోజులు ఇలా భయపడి, ఎన్ని రోజులు ఇట్లా భయపడి బతికిస్తావు?
ఈమెను ఎందుకు పెళ్లి చేసుకోవు? ఈమెను ఎందుకు పెళ్లి చేసుకోవు? ఈమెను ఎందుకు పెళ్లి చేసుకోవు?
అవసరం తనకే పిల్లలు పుట్టరు.
ఆమెను పెళ్లి చేస్తే పిల్లలు పుట్టరు కదా మేడం, పిల్లలు పుట్టరు కదా.
అదని తెలుసుకోవాలి కదమ్మా.
నువ్వు ఎంత ఇంత నాటకాలు ఆడుతున్నావు
అదంతా నీకు తెలియదా? ఇన్ని రోజులు నీ మొగుడు నీ కొడుకు వచ్చి నా పక్కన పడుకున్నప్పుడు తెలీదా?
తెలీదు కదా, తెలీదు, తెలీదు కదా.
తెలీదా? నా దగ్గర నుంచి తీసుకొచ్చి నీకు పెట్టినప్పుడు తెలీదా? నీ ఇంట్లో సంసారం నడుపుకున్నప్పుడు తెలీదా?
ఉద్యోగం చేస్తున్నా అన్నాడు,
పొలాలు కొన్నప్పుడు తెలీదా? బండ్లు కొన్నప్పుడు తెలీదా? డబ్బులు ఇచ్చినప్పుడు తెలీదా?
ఉద్యోగం చేస్తానన్నాడు,
నువ్వు ఎవరు చేస్తున్నావు అది
చేయరాదు.
ఉండు, సైలెంట్,
అయిపోతా
కాదు, నువ్వు ఎవరిని పెళ్లి
గొడవ కాదు.
ఎవరిని ఒక్కరితో ఉండు, ఇద్దరితో అంటే కాదు.
చేసుకుంటావు? నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు ఇప్పుడు?
తనని
ఒక్కళ్ళు ఎవరు ఒకరు
పెళ్ళి
మ్యారేజ్ చేసుకుంటా.
చెప్పు.
దాన్ని ఏం చేస్తావు? ఉంచుకుంటావా?
ఏం చేయాలో మీరు చెప్పండి.
ఉంచుకుంటావా?
మీరు ఎందుకు పిలిపించారు మమ్మల్ని?
లేదు, ఈమె 2 రోజులు ఉంచుకో, ఆమె 2 రోజులు ఉంచుకుంటావా?
అది మేమండి మాట్లాడుకునేది.
సిగ్గు ఉండాలేదవా? ఒక పిల్ల ఉన్నాక ఇంకొక పిల్ల దగ్గర కోవుడు నీకు అంత కొవ్వు ఉందా?
మేమండి అనేది ఏం లేదు, మేము మీరని ఏం లేదు, అన్ని ఎన్నే మాట్లాడు నువ్వు.
అంత కొవ్వు ఉంటే ఒకదానితో పెళ్లి చేసుకో చక్కగా. ఆగు, ఎందుకు ఆపుతున్నావు?
ఆగండి అంకుల్, ఆగండి,
ఎందుకు ఆపుతున్నావు?
చెప్పు, ఏం చెప్ప ఆగేది చెప్పమ్మా, నువ్వు చెప్పరా.
ఆగాగు, నువ్వు ఎందుకు ఆపుతున్నావు? నువ్వు కూడా ఆపకు.
ఆపండి అంకుల్, ఆగండి.
ఆగండి ఆగండి అంకుల్. ఇప్పుడు కొట్టితే ఎవ్వరికి రాదు అంకుల్.
మరి ఏం చేయమంటారమ్మా?
ఇప్పుడు ఇద్దరికి న్యాయం కావాలి, అర్థమవుతుందా?
నేను చెప్పాల్సింది చెప్పేసా.
చెప్పు.
ఏమని
ఏ ఆ పిల్లని చేసుకున్నాడు, ఈ పిల్లని ఉంచుకున్నాడు, ఏందది?
నేను మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకుంటాం.
నేనైతే అట్లా ఒప్పుకోను సిద్ధు. ఏదన్నా
మీకు అవసరం లేదు,
సరే మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఈడు మాట్లాడు.
ఇక్కడ చెప్పు, అక్కడ ఇక్కడే చెప్పు, అక్కడ కాదు ఇక్కడే చెప్పేసి.
నీ వల్ల, నువ్వు చేసిన పని వల్ల అంతా.
మీకు అవసరం లేదండి, మీకు అవసరం లేదు.
ఇప్పుడు మాట్లాడు, మాట్లాడకపోతే స్టేషన్ తీసుకోతా,
అవసరం లేదు కాదు, ఇక్కడ అవసరం చెప్పాలా?
అవసరం
స్టేషన్
ఏంటి చెప్పేది?
మీ
తీసుకోతా అని చెప్పినా అనవసరంగా.
మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు.
ఎందుకు నాతో మాట్లాడు?
ఏదో ఒకటి చెప్పి వెళ్ళు, నువ్వు వెళ్ళు, కానీ ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళు,
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు,
ఆగండి.
ఫస్ట్ వదలండి,
ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళు నువ్వు,
చెప్పు చెప్పు.
ఫస్ట్ కాలర్ వదలండి, కాలరే వదలండి,
ఇప్పుడు నువ్వు మాట్లాడలేవనుకో నిన్ను మీ అమ్మని మీ అయ్యని కూర్చోబెడతా స్టేషన్, అర్థమవుతుందా?
కాలర్ వదలండి.
నువ్వు చెప్పి మాట్లాడు, ఎవరిని చేసుకుంటావు?
ఏదో ఒకటి మాట్లాడు.
నువ్వు చేసిన పని వల్ల
ఏదో ఒకటి చెప్పు.
ఆవు
అంతా
నేనేం చేసేది?
ఏంది ఇప్పుడు నీ కొడుకు చేసిన పని మంచిదేనా అంకుల్?
మంచిది కాదనే కదమ్మా చెప్పేది.
మంచిది కాదు. నువ్వు కొడుకుని అంత వేసుకొస్తున్నావు కదా, మంచిదేనా?
బయటికి వెళ్ళి అలా తయారైతే ఏం చేసావు?
హలో, మా పేరెంట్స్ని అనటానికి మీకు రైట్స్ లేవు.
ఇప్పుడు నీకు ఇద్దరు ఒక నీకు ఆడపిల్ల
నీ ఇంట్లో ఒక ఆడపిల్ల
ఎందుకు
ఎందుకు లేవు?
ఉంటే నీకు
మాట్లాడుతున్నావు?
వాళ్ళు కూడా ఆడపిల్లలే కదా.
తెలుస్తుందమ్మా.
సరే, వాళ్ళు మాట్లాడుకుంటారు, మేము మాట్లాడుకుంటా.
మీ అమ్మ
నేను చేసింది నేను,
సరే చెప్పు, ఏంటో చెప్పు,
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు,
ఇప్పుడు
ఏంటో చెప్పు.
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు,
చెప్పు, అదేందో ఇప్పుడే చెప్పేసి.
చెప్పరా, చెప్పు, తొందరగా చెప్పు.
నేను కావాలా తను కావాలా?
ఇప్పుడు మాట్లాడు.
నేను కావాలా అతను కావాలా?
ఇది నా మ్యాటరు, నేను మాట్లాడతా,
ఏ కాదు కాదు,
సరే అంకుల్, ఇవి ఇప్పుడు మాట్లాడమనండి, ఎవరిని చేసుకుంటారు
వెయిట్ చేస్తా.
చెప్పరా, ఏదో చెప్పు. ఇప్పుడు పోయిందేముంది?
చెప్పండి.
డాడీ,
నువ్వు ఆగు, నీ వల్ల అంత జరిగింది.
ఎప్పుడైనా చెప్పేదే.
నేను ఏమని చెప్తున్నా? చెప్పేసా, తనకి చెప్పాల్సింది చెప్పేసా, తనకి చెప్పేసా, ఫైనల్ అది. తన మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసా.
అదే ఇప్పుడు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. తినని మ్యారేజ్ చేసుకుంటావు, మరి ఈమెను ఏం చేస్తావు?
చెప్పా కదా, ఎన్నిసార్లు చెప్పమంటావు?
అరే ఆ పిల్లని ఉంచుకుంటా అంటే ఏడికొస్తుంది అది?
చెప్పరా,
నేనేం,
నేను ఉంచుకుంటా అంటలేదు, లేదు, లైఫ్ లాంగ్ తనకి తోడుగా ఉంటా.
ఆ పిల్లని కూడా మ్యారేజ్ చేసుకుంటావా? మరి ఆగు, పెళ్లి చేసుకో మరి.
అట్లా అవసరం లేదు,
అవును సరే,
ఏ ఆడపిల్ల ఉన్ననా?
అట్లా అవసరం లేదు.
కాదంకుల్,
ఆగాగు. ఇప్పుడు మీ భర్త ఉన్నాక ఒక మాట.
ఒకటి నేను ఒకటే అండి, నేను
ఇప్పుడు నీకు భర్త ఉన్నాక ఇంకొకరితో నువ్వు ఉంటా అంటే నీ భర్త నువ్వుకుంటావా?
నువ్వు ఊరుకుంటావా?
ఊరుకోను మేడం.
మరి ఇప్పుడు వీళ్ళిద్దరు ఎట్లా ఊరుకుంటారు?
మరి వాళ్ళది 7 years love, వీళ్ళది 4 years love. ముందు వచ్చింది ఆ అమ్మాయి, మరి లైఫ్ లాంగ్
అయితే మరి ఆ అమ్మాయి వచ్చిందని మీకు తెలియదా ముందు?
అంటే ఇప్పుడు 2 ఇయర్స్కి ఇంకొక అమ్మాయి వస్తుంది, 1 ఇయర్కి ఇంకొక
మంచిది
అప్పుడు కూడా అట్లనే
అమ్మాయి వస్తుంది,
చేసుకుంటాడా?
వదిలేస్తారా?
వచ్చిన ఒకళ్ళే చేసుకుంటారా?
అలాగేమి మేము ఒప్పుకోం మేడం.
ఎంత మంచిగా చెప్తున్నా మీ
ఇంకా అంతా నీ వల్లనే జరిగింది.
మీరు పక్కకు
కొడుకేనా?
చేసుకో, ముందు పెళ్లి చేసుకో.
మరి ఈ అమ్మాయిని ఏం చేద్దామంటారు?
ఆ అమ్మకి ఏదో న్యాయం చేస్తున్నాడు కదమ్మా, న్యాయం చేస్తాను అంటున్నాను.
ఏం న్యాయం చేస్తావు?
సరే మేడం, నా వల్ల
ఆ అమ్మాయికి ఆల్రెడీ అమ్మాయి నుంచి 4.5 లక్షలు తీసుకుండు. మీ పొలానికి 27 లక్షలు, 27 లక్షలు పొలం, 27 లక్షలు పొలానికి తీసుకుండు.
మాకు అవన్నీ తెలియదు కదండి.
తెలియనప్పుడు ఎలా తీసుకున్నావు?
మేము తీసుకోం.
ఇప్పుడు మళ్ళీ పెట్టినప్పుడు ఇవన్నీ కాదు, ఏదో న్యాయం చేయాలిగా.
27 లక్షలు పొలానికి తీసుకుండు, అర్థమవుతుందా? అమ్మాయి దగ్గర గొడ్లు అవన్నీ అమ్మాయికి ఇచ్చేసేయండి. అక్కడ నువ్వేమని చెప్పాలంటే చెప్పు.
నేనేం చెప్పేది లేదు తల్లి. నువ్వు నాలాగా ఇంకెవ్వరికి ఇబ్బంది పెట్టొద్దు, ఎవరికి బాధ పెట్టొద్దు. మాలా నన్ను నువ్వు నన్ను ఇష్టపడి ఇట్లా కష్టపెడుతున్నావు, నన్ను ఇలా బాధ పెట్టి నా ఉసురు తగలకుండా నువ్వు పోవు. కానీ నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను వచ్చింది కూడా నువ్వు నాకేదో చేస్తావా, నాకేదో తెచ్చి పెడతావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అదేం లేదు, సరేనా? ఇప్పుడు నువ్వు ఇంకా నన్ను ఇబ్బంది పెట్టినట్టు, నన్ను మోసం చేసినట్టు ఇంకెవరికి మోసం చేయకు. ఈ అమ్మాయికి పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు నాన్న. సరే తల్లి, దేవుడు చల్లగా చూడండి, పిల్ల పాపట్లో చల్లగా ఉండు తల్లి.
అంకుల్ ఇప్పటికన్నా కొంచెమన్నా ఆమెకి ఇచ్చేటి ఇచ్చేసి మీ కొడుకుని ఒక అదుపులో పెట్టుకోండి.
నాకు ఎవ్వరివి ఏమి వద్దమ్మా, ఇంకొకసారి ఎవరిని మోసం చేయకుండా ఉంటే చాలు.
ఏదో కుక్కను కన్నట్టు కానీ రోడ్డు మీద వదిలేసేది ఇది పెట్టకండి, అర్థమవుతుందా?
లేదమ్మా, అలా చేయను, ఇంకా చేస్తామమ్మా, ఏదో న్యాయం చేస్తాం.
సో చూస్తారు కదా గైస్, చాలామంది ట్రాన్స్జెండర్స్ని అమ్మాయిలని ఇద్దరిని మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఈమె కెమెరా ముందుకు ఎందుకు వచ్చిందంటే, ఈమె కాకుండా వీళ్ళ ఫ్రెండ్కి కూడా వీడు పులిహోర కలుపుతుండు, పక్కన డీటెయిల్స్ పెడితే చూడండి, పులిహోర కలుపుతుండు. ఆమె తెలియాలని కెమెరా ముందుకు వచ్చింది కానీ అంతకు మించి ఏమీ లేదు. సో చూస్తారు కదా, చూసేటోళ్ళు కొంచెం జాగ్రత్త.